ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు అలనాటి ఆణిముత్యాల శీర్షికలో ఈరోజు మనకు దొరికినటువంటి ఆణిముత్యం ఏమిటంటే, ప్రముఖ హాస్యనటుడు పద్మనాభం స్వంత బ్యానర్ రేఖ అండ్ మురళి ఆర్ట్ పతాకంపై నిర్మించిన చక్కటి కుటుంబ కథా చిత్రం దేవత. దేవత పంతొమ్మిది వందల అరవై ఐదు జూలై ఇరవై నాలుగవ తేదీన తెలుగు ప్రజల ముందుకు వచ్చింది ఈ సినిమా. ఇందులో సూపర్ హిట్ సాంగు బొమ్మను చేసి ప్రాణం పోసి చూసేవు నీకిది వేడుక, బొమ్మను చేసి ప్రాణం పోసి చూసేవు నీకిది వేడుక అనే పాట గురించి సంగీత సాహిత్య విశ్లేషణ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఆసక్తికర సన్నివేశాలన్నీ, అంశాలన్నీ చివరిలోనే ఉన్నాయి. మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు నచ్చితే వారికి నచ్చుతుంది. ఇక దేవత సినిమా గురించి నాలుగు మాటలు. పంతొమ్మిది వందల అరవై ఐదులో విడుదలైన ఈ చిత్రం మహిళల్ని విపరీతంగా ఆకట్టుకుంది. ఈ చిత్రంలో మహానటి సావిత్రి ద్విపాత్రాభినయం చేశారు. కుటుంబ సమేతంగా చూడదగ్గ చిత్రంగా ఈ చిత్రాన్ని తెరకెక్కించారు దర్శకులు. కథలో ఎన్నో టర్నింగ్ పాయింట్స్ ఉంటాయి. విధి ఆడే వింత వలయంలో కొన్ని పాత్రలు నలిగిపోతూ ఉంటాయన్నమాట. ఈ సినిమా విషయంలో పద్మనాభం గారు చాలా శ్రమ తీసుకుని అందరి మంచి మంచి ఆర్టిస్టులతోటి ఈ సినిమా చేశారు. ఇక పాట రాసిన వారు శ్రీశ్రీ గారు, వీటూరి వీటూరు వారు. అంటే వేటూరు వేటూరి సుందరరామమూర్తి గారు కాదు, ఆ రోజుల్లో వీటూరి వీటూరు వారని ఉండేవారు, ఆయన అనమాట. ఆయన శ్రీశ్రీ శ్రీశ్రీ గారు కలిపి ఈ పాటను రాశారు. ఆ ఇద్దరు కలిసి రాయడానికి ఒక కారణం ఉంది, అది మనం తర్వాత చూద్దాం. ఈ అనూహ్యమైనటువంటి పదాల కూర్పుతో ఆద్యంతము మనసుల్ని కలిసివేసింది ఈ పాట. అతిరథ మహారథులు ఇద్దరు కలిసి ఈ పాటను పండించారు, పల్లకి ఎక్కించారు. ఇక పాటలో వచ్చిన పల్లవిలోని అక్షరాలు అక్షర లక్షలు అన్నమాట. ఇక పాట విషయం చూస్తే ఎంతటి వారైనా ఆ సాహిత్యానికి శిరస్సు వంచి నమస్కరించవలసిందే. తేనె తేట పదాల్ని పెదవులకు అందించి తమ ప్రతిభ చాటుకున్నారు ఈ రచయితలు ఇద్దరు కూడా, వీటూరి వారు అలాగే శ్రీశ్రీ గారు.
ఇక ఈ పాటకు స్క్రీన్ మీద నటించిన వారు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు అద్భుతంగా అభినయించారు. ఇందులో ఒక ప్రత్యేకమైన పాత్ర లభించడంతో ఎన్టీఆర్ తన నట విశ్వరూపాన్ని ప్రదర్శించారు. ఈ పాటకు ఎలాంటి వారికైనా సరే కళ్ళు చెమర్చక మానవు, అంత విషాదంగా ఉంటుంది ఈ పాట. చాలా అద్భుతమైన పాట ఇది. ఈ సినిమాలో ఈ పాటకు ప్రేక్షకుల నుంచి అద్భుతమైనటువంటి రెస్పాన్స్ వచ్చింది. విషాద పాత్రలు చేయడంలో ఎన్టీఆర్కు ఆయన ఆయనే సాటి, మరెవ్వరూ రారు సరిసాటి. ఎన్టీఆర్ నటనను ప్రత్యేకించి పొగడాల్సిన పని లేదు. ఆడియన్స్ ఊహించని రీతిలో బాగా హయ్యెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చారు ఎన్టీఆర్. అలాగే ఈ పాట పాడిన వారు అమరగాయకులు ఘంటసాల మాస్టారు. కంచుకంఠం కలబోసిన లాలిత్యం, తేనె సోనలు జాలువారే గొంతు, తెలుగు చలనచిత్రసీమలో దశాబ్దాల కాలాన్ని ఘంటసాల వారి పాటలు శాసించాయి. అలాగే సుమారు పదివేల గీతాలకు పైగా ఆయన గళంలో మాధుర్యాన్ని నింపుకొని మన వీణులకు విందు చేశారు. భావాన్ని, భావుకతని యథాతథంగా శ్రోతల గుండెల్లో తన కంఠంతో ప్రతిష్ఠింపజేశారు ఘంటసాల. ఆలపించిన ఆయన ఎన్నో పాటలు ఉన్నాయి. అలాంటి వాటిల్లో ఆణిముత్యం ఈ పాట. ఇక సంగీతం విషయానికి వస్తే ఎస్పి కోదండపాణి గారు ఈ పాటకు జనరంజకమైన బాణీలు సమకూర్చారు. ఆయన గురించి ఇప్పటి జనరేషన్కి అసలు తెలియదు, కానీ ఆ రోజుల్లో అద్భుతమైనటువంటి సంగీత దర్శకుడు ఆయన. పాట కంపోజ్ చేసేటప్పుడు ఆయన చాలా నియమాలు పాటించేవారు. పాట కంపోజ్ చేసేయడానికి ముందు అందరినీ కూర్చోబెట్టి సీను చర్చించుకుని, సీను అర్థం చేసుకుని పాట కంపోజ్ చేసేవారు కోదండపాణి. మెలో గీత ఆయన ఎక్కువగా మెలోడీ గీతాలు ఎక్కువ ఉన్నాయి ఆయనవి. మెలోడీ పాటలన్నీ ఆయన ఎక్కువగా చేశారు, కంపోజ్ చేశారు. అయితే బొమ్మను చేసి ప్రాణం పోసి ఆడేవు నీకిది వేడుక అన్న పాట ఆయన పాటల్లో నభూతోన భవిష్యతి అని చెప్పుకోవచ్చు. అందరూ పాడుకునే రాగంలో ఈ పాటను ఆయన కంపోజ్ చేశారు ఎస్పి కోదండపాణి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇచ్చి మాకు సపోర్ట్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అదేవిధంగా మీరు షేర్ చేస్తే మాకు కొంచెం బలం. ఇలాంటి ఇలాంటి మంచి సాంగ్స్ ఎన్నో నేను చేయగలను. సెలవు, నమస్తే.